ప్రసవ సమయంలో ఆడవాళ్లు ఎందుకు అంత బాధ భరిస్తారో మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు చాలా ఎక్కువ పాలు ఇచ్చేది. ఆ పాలని అమ్ముతూ ఆ రైతు ఎంతో ధనవంతుడు అయిపోతాడు. ఆ రైతు ఎంతో ప్రేమగా ఆ ఆవును చూసుకునేవాడు. కానీ ఒకరోజు ఆ ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. ఆ రైతు ఎంత ప్రయత్నించినా ఆ ఆవు నుండి ఒక్క చుక్క కూడా పాలు రావు. కోపంతో ఆ రైతు ఆవును కొట్టి ప్రతిరోజు హింసించేవాడు. ఒకరోజు ఆవును కొట్టి కొట్టి అతనే విసిగిపోయి ఆ ఆవుని తరిమేస్తాడు. ఆ ఆవు బాధపడుతూ ఏడుస్తూ, భగవంతుడా, నువ్వు ఈ మనుషులకి ఇంత అహంకారము, ఇంత కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు? నేను ఇన్ని రోజులు పాలు ఇచ్చాను అని ప్రేమగా చూసుకున్నాడు. ఇప్పుడు నేను గర్భవతిని అని పాలు ఇవ్వలేకపోయాను. ఆ మాత్రం అతను తెలుసుకోలేక పాలు ఇవ్వట్లేదు అని నన్ను కొట్టి తరిమేశాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని బాధపడుతూ అడవిలోనే తిరుగుతూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత ఆ ఆవు ఒక దూడకి జన్మనిచ్చింది. ఆ సమయంలోనే అప్పుడే అక్కడికి ఒక యువరాణి వేటకు వచ్చింది. అప్పుడు ఆవు ఆ యువరాణితో, అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు, ఇక్కడ నుండి నేను వేరే చోటికి తీసుకుని వెళ్ళాలి అని అడుగుతుంది. ఆ యువరాణి ఆవుని హీనంగా చూస్తూ, ఛీ ఛీ, నీ బిడ్డ చూడడానికి దరిద్రంగా చండాలంగా ఉంది, నేను దానిని పట్టుకుని నీ వీపు మీద పెట్టాలా? బ్రతికితే బ్రతుకు, లేదంటే చావు అని అవమానిస్తుంది. ఇది విని ఆ ఆవుకి ఎంతో బాధ వేస్తుంది. తన బిడ్డని చూసుకుని ఎంతో బాధపడుతుంది. ఆవు కోపంతో ప్రసవ సమయంలో ఎంతో నొప్పిని భరించి అలిసిపోయి నిన్ను సహాయం కోరాను, నన్ను నా బిడ్డను నువ్వు అవమానించావు, నీకు అస్సలు ఈ నొప్పి విలువ తెలియదు కదా. ఇక నుండి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కన్నా వంద రెట్లు ఎక్కువ బాధ మీరు పడతారు. అలాగే మీకు పుట్టిన బిడ్డ తొమ్మిది నెలల వరకు నడవలేరు, కానీ ఆవుకు పుట్టిన బిడ్డలు మాత్రం ఇక నుండి పుట్టినప్పటి నుండి నడుస్తాయి అని ఆ యువరాణిని శపిస్తుంది. ఆ ఆవు శాపం మనుషులకి దయ మరియు కరుణ విలువను తెలియజేస్తుంది. అలా ఇప్పటికీ ప్రతి ఒక్క ఆడవాళ్లు ఈ శాపాన్ని అనుభవిస్తున్నారు. గోమాత అంటే మీకు ఇష్టం ఉంటే జై గోమాత అని కామెంట్ చేయండి. జై గోమాత.